ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పాత్ర మరువలేనిది. రాజకీయంగా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా రాష్ట్ర సాధన కోసం అందరినీ ఏకతాటిపైకి తీసుకురావడంలో కేసీఆర్ తనదైన పాత్ర పోషించారు. రాష్ట్రాన్ని సాధించి రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా తెలంగాణను పాలించిన కేసీఆర్కు కని విని మానసిక వేదన మిగిల్చింది అని చెప్పొచ్చు. ప్రాణానికి ప్రాణంగా చూసుకునే కూతురు కవిత జైలు పాలు కావడం ఆయనకు ఆశనిపాతమనే చెప్పవచ్చు. కేసు ఏదైనా కన్న కూతురు లిక్కర్ స్కామ్లో అరెస్టు కావడం కేసీఆర్ రాజకీయ జీవితంలో మాయని మచ్చి. తెలంగాణ రాష్ట్ర సాధన సమయంలో జాగృతి సంస్థ ద్వారా తనదైన శైలిలో ప్రజలను చైతన్యవంతం చేసిన కవిత యాభై ఐదు రోజుల నుండి ఢిల్లీలో జైలు జీవితం గడుపుతోంది. కన్న కూతురు కవిత అరెస్ట్ అయినా కనీసం పరామర్శకు కేసీఆర్ వెళ్లకపోవడం సర్వత్రా చర్చకు దారితీసింది. మీడియాలో ఆ అంశంపై ఎవరూ నోరు మెదపకపోవడం కూడా ఆశ్చర్యం కలిగిస్తోంది. కుటుంబంలో ఎన్ని వివాదాలున్నా ఆపద వస్తే ఒకరికొకరు అండగా ఉంటారు. కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కవితను పరామర్శించకపోవడానికి ప్రధాన కారణం పార్లమెంటు ఎన్నికల నేపథ్యం అనే చర్చ జరుగుతోంది. లిక్కర్ స్కామ్లో కూతురు కవితను పరామర్శిస్తే రాజకీయ విమర్శల జడివానలో పార్టీ తీవ్రంగా నష్టపోతుందనే వాదన వినిపిస్తోంది. కూతురు అరెస్టు విషయంలో కేసీఆర్ అంతగా స్పందించకపోవడం గమనార్హం. కూతురు కన్నా రాజకీయ ప్రయోజనాలే కేసీఆర్కు ఎక్కువ అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఓ తండ్రిగా, రాజకీయవేత్తగా కేసీఆర్ వ్యవహరించిన తీరుపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
రాష్ట్రంలోనే పెను సంచలనంగా మారిన లిక్కర్ స్కామ్ విషయంలో మాత్రం కేసీఆర్ కుటుంబ వ్యవహార శైలి మీద చర్చోపచర్చలు కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే కేసీఆర్ కుటుంబంలో అత్యంత ప్రియమైన స్థానం ఎవరిదైనా ఉందంటే అది కల్వకుంట్ల కవితదే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఉద్యమ నేపథ్యం నుంచి, తెలంగాణ జాగృతి నుంచి కూడా తనదైన శైలిలో పార్టీలో కీలక భూమిక పోషించి పార్లమెంటు సభ్యురాలిగా, ఎమ్మెల్సీగా వివిధ హోదాల్లో పనిచేసిన కల్వకుంట్ల కవిత మే పదిహేడవ తేదీన లిక్కర్ స్కామ్లో ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ నేపథ్యంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు యాభై ఐదు రోజుల నుంచి కూడా బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న బెయిల్ దొరకని పరిస్థితి నెలకొంది. కానీ ప్రజల్లో మాత్రం ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి, ఒక ఉద్యమ నేత, రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన కేసీఆర్ కుటుంబాన్ని పక్కన పెట్టి రాజకీయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. ఎందుకంటే మే పదిహేడవ తేదీ నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే సుమారు యాభై ఐదు రోజుల పాటు కవితను జైల్లో పెట్టినప్పుడు ఒక తండ్రిగా, బాధ్యత గల కుటుంబ పెద్దగా కేసీఆర్ పోయి పరామర్శించాల్సింది పోయి కేవలం ప్రకటనలకే పరిమితం అవటం నిజంగా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ కోణంలోనే కేసీఆర్ ఢిల్లీ వెళ్ళి కూతురిని పరామర్శించలేదనే చర్చ మాత్రం కొనసాగుతున్నారు. కాంగ్రెస్లో కావచ్చు, ఇటు బీజేపీలో కావచ్చు విస్తృతమైన చర్చ. దాంతోపాటు ప్రజల్లో కూడా ఒక అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి. సొంత తండ్రి కుటుంబంలో ఏ వ్యక్తి ఆపదలో ఉన్నా ఆదుకోవాల్సిన, అండదండలు ఇవ్వాల్సిన తండ్రి రాజకీయం కోసం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం కూతురు పరామర్శించకుండా ఉండటం ఏంటనే ప్రశ్న తలెత్తుతుంది. ముఖ్యంగా మే పదిహేడు తర్వాత అంటే సుమారు యాభై ఐదు రోజుల పాటు, మరో నాలుగైదు రోజులు అయితే రెండు నెలలు పూర్తి కాలం, రెండు నెలల నుంచి కూడా కూతుర్ని చూడకుండా, కూతుర్ని పరామర్శించకుండా ఉండటం అంటే నిజంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. అయినా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కల్వకుంట్ల కవిత అరెస్టు కావడంతో కేసీఆర్ ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న సందంగా తయారైంది. అటు కూతురిని పరామర్శిస్తే కాంగ్రెస్ పార్టీ చూసిన వాళ్ళు లిక్కర్ స్కామ్లో కూతుర్ని అరెస్ట్ చేసి కేసీఆర్ కూడా దాంట్లో భాగస్వామ్యం అయ్యాడా అనే ఒక విమర్శ వస్తుందని చెప్పి ఒక ఆలోచన. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో ఒకవేళ కనుక కవితను పరామర్శిస్తే పరోక్షంగా రాజకీయ ఇబ్బందులు తలెత్తుతాయనే ఒక ఆలోచన కూడా కేసీఆర్ని కట్టడి చేసిందనే చర్చ మాత్రం కొనసాగుతుంది. వాస్తవంగా ఎప్పుడు ఎక్కడ దేశంలో ప్రపంచంలో ఎక్కడైనా సరే కుటుంబానికే ప్రథమ ప్రాధాన్యత ఇచ్చే రాజకీయ నాయకులు ఉన్న నేపథ్యంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాత్రం రాజకీయానికే ముందు ప్రియారిటీ ఇచ్చి ఆ తర్వాతనే కూతురన్న అంశం మాత్రం ప్రస్తుతానికి చర్చ కొనసాగుతుంది. మొత్తం మీద పదమూడవ తేదీన పార్లమెంట్ ఎన్నికలు పూర్తి అయిన తర్వాత పదిహేనవ తారీఖు పదహారు తారీఖు ఒక రెండు మూడు రోజులు అటు ఇటుగా ఒక వారం రోజులు మాత్రం కేసీఆర్ ఢిల్లీ పర్యటనలో కల్వకుంట్ల కవితని పరామర్శించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఆ విధంగానే అడుగులు వేస్తున్నారని చెప్పవచ్చు. మొత్తం మీద ప్రస్తుత రాజకీయ పరిణామాలు చూస్తే కుటుంబమా రాజకీయం అంటే కేసీఆర్ మాత్రం కుటుంబం కన్నా రాజకీయమే ప్రాధాన్యత ఇచ్చడం కానప్పుడు, దాంతోపాటుగా ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కొంత ఇబ్బందికరమైన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి కొంత మనుగడ సాధించేందుకు లేదా బీఆర్ఎస్ పార్టీ మీద ఒక మచ్చ పడకుండా ఉండేందుకు కూడా కవితను పరామర్శించేందుకు వెళ్ళలేదు. పార్టీ కనుక ఒకవేళ కవితను పరామర్శిస్తే పార్టీలో చాలా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో కేవలం కేటీఆర్తో పాటు కొంతమంది నేతలు మాత్రమే వెళ్ళి కవితను పరామర్శించారు తప్ప సొంత తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ మాత్రం వెళ్ళకపోవడం నిజంగా సామాన్య ప్రజల్లో మాత్రం ఒక పెద్ద ప్రశ్నగానే తలెత్తుతుందని చెప్పవచ్చు.